నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఆకాశంలో ప్లానెట్లు చేసే వింత వింత పరిభ్రమణలు, రకరకాల స్థానాలు మారటము, ఇదంతా చాలా సృష్టి విచిత్రము. అయితే ఈ ప్లా అద్భుతము అంటే ఈ ప్లానెట్లు మారడము, ఆకాశంలో ఇలాంటి అద్భుతం జరగడము మరొక్కసారి మన ముందుకి రాబోతోంది. అంటే ఈ అద్భుతము ఎప్పుడు జరుగుతోంది అంటే గనక జనవరి ఇరవై ఒకటి నుంచి ముప్పై రోజుల పాటు ఈ అద్భుతము ఆకాశంలో మనకి గోచరించబోతోంది అని మనకి జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. అయితే ఏమిటయ్యా ఈ అద్భుతము అంటే కనుక, గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండడము, ఒకటి స్థానంలోంచి ఇంకో స్థానంలోకి వెళ్ళడము, కొన్ని కొన్ని ఒకేసారి ఒకే స్థానంలో తిరుగుతూ ఉండడము, కొన్ని వెనక్కి వెళ్ళి మళ్ళా ముందుకు రావడము, అంటే వక్రగతి చెంది రిట్రోగేట్ అయ్యి మళ్ళా ముందుకు రావడము, ఇలాంటి వింత వింతవన్నీ మనకి ఆకాశంలో ప్రతి క్షణము మనకి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రహాలు కలవడం వల్ల, వాటి యొక్క సంయోగం వల్ల రాసులకి, మనుషులకి, దేశానికి కూడా విశేషమైన లాభాలు ఇవ్వడంతో పాటు కొన్ని ఫలితాలు అద్భుతంగా ఉంటాయి, కొన్ని ఫలితాలు ఆశ్చర్యంగా ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనకి జనవరి ఇరవై ఒకటవ తారీఖున ఎలాంటి అద్భుతం జరగబోతోంది అంటే కనుక, గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఒకానొక సందర్భంలో ఒక్కొక్కసారి ఈ గ్రహాలన్నీ సరళ రేఖ మీదకి వస్తాయన్నమాట. అంటే ఒకే లైన్లో కొన్ని గ్రహాలు కలుస్తూ ఉంటాయి, కొన్ని ఒకదాని వెనకాల పరిభ్రమణం చేస్తుంటాయి. అయితే ఈసారి వచ్చింది ఏంటంటే అన్ని సరళ రేఖలో ఆరు గ్రహాలు సూర్యుడికి దగ్గరలో రావడం జరిగిందనమాట. అయితే అవి ఏ ఏ గ్రహాలు వస్తున్నాయి, ఇలాంటి వాటిని ఏమంటాము అంటే ప్లానెట్ కంజంక్షన్ అంటాము. అంటే గ్రహాల సంయోగం అన్నమాట. ఈ గ్లా ఈ ప్లానెట్ కంజంక్షన్ ఏ ఏ గ్రహాల్లో జరుగుతోంది అంటే కనుక సూర్యుడు చంద్రుడితో పాటుగా కుజుడు, గురుడు, సూర్యుడికి రెండు దగ్గరగా ఉండే గ్రహాల విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రెండిటితో పాటుగా శుక్రుడు, శని కూడా ఒకే లైన్లోకి వస్తున్నారనమాట. అయితే ఈ ఒకే చోటు రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉంటో ఉండబోతుంది, దీనితో పాటుగా దేశకాలమాన పరిస్థితులు, ఆర్థిక స్థితులు, వ్యక్తిగత స్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటే తప్పకుండా రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయి కదా. ఒక చిన్న గ్రహం మారిందంటేనే రకరకాల మార్పులు జరుగుతాయి. అలాంటిది ఆరు గ్రహాలు ఒకేసారి సరళ రేఖ మీదతో వస్తున్నాయి అంటే కనుక విశేషమైన మార్పులు సంభవించబోతున్నాయి. అది ముప్పై రోజుల పాటు అన్నమాట. అయితే ఈ గ్రహాలు ఎట్లాగా పరి పరిభ్రమణం చేస్తాయి, ఈ ఆరు గ్రహాలు పక్క పక్కన ఉండడం వల్ల మనకి ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాయి, ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ప్రభావాలు వస్తాయి, ఎవరెవరికి కలిసి వస్తుంది, ఎవరెవరికి ఎట్లా ఉండబోతోంది అనే ఉత్సాహం, ఉత్సుకత మనందరికీ ఉంటుంది కదా. అయితే అయితే ఈ ఆరు గ్రహాలు మనకి ఒకే సరళ రేఖలోకి వస్తున్నప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావితం అవుతారు, ఎలాంటి ప్రభావాలు ఉంటాయి, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనం ఇప్పుడు తప్పనిసరిగా చూసుకుందాము. నమస్తే. ఇప్పుడు ఈ జనవరి ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు ముప్పై రోజుల పాటు ఇందాక అనుకున్నట్టుగా ఈ ఆరు గ్రహాలు ఒకే సరళ రేఖ మీద ఉండబోతున్నాయి. ఇలా ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది అనే అంశాన్ని, ఎలా ప్రభావితం అవుతారు, ఎలా వారి యొక్క జీవిత గమనం ఉండబోతోంది, శుభ ఫలితాల, మిశ్రమ ఫలితాల, కొంతమందికి చెడు ఫలితాల అనే అంశాన్ని చూడబోతున్నాము. తదుపరి రాశి simha rasi. ఈ రాశిలో ఉండేవారు కొత్త విషయాల మీద ఆసక్తి చూపిస్తారు. ఏదైనా కొత్తగా నేర్చుకుందామని కానీ, కొత్తగా ప్రయత్నం చేద్దామని కానీ, కొత్త ఉద్యోగాలు మారాలని కానీ, వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు, పారిశ్రామిక రంగం వారు కొత్త యంత్రాలు కొనడం కానీ, లేదా కొత్తగా మీరు ఏది ప్రారంభించాలనా అని అనుకుంటారు, ప్రారంభించేస్తారు కూడా. కాబట్టి ఇది చాలా చక్కని సమయం కాబట్టి మీరు ఆ ప్రయత్నాలు చేయండి. అయితే IT రంగంలో ఉన్న వాళ్ళు కానీ, లేదా సినీ పరిశ్రమలో ఉండేవారు కానీ, లేదు అంటే కనుక మిగతా రంగాల్లో ఎవరైనా ప్రాజెక్ట్స్ తీసుకునే వాళ్ళు ఉంటే కనుక కొత్త ప్రాజెక్టులను తప్పనిసరిగా యాక్సెప్ట్ చేయండి. నిర్మాతలు కానీ, డైరెక్టర్లు కానీ, IT రంగంలో ఉన్నవారు కానీ తప్పనిసరిగా మీరు కొత్త ప్రాజెక్టులు తీసుకోండి. ఉద్యోగస్తుల విషయానికి వచ్చినట్టయితే మీ పై యజమానులు మీకు కొత్త కొత్త బాధ్యతలు అప్పచెప్తారు. మీరు చాలా చక్కగా చేస్తున్నారు, ఇన్నాళ్ళు బాగా చేశారు, ఇప్పుడు ఈ డి ఈ డిపార్ట్మెంటు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము అని ఉద్యోగస్తులకు ఇచ్చినప్పుడు మీరు నో చెప్పకండి. వెంటనే ఆ బాధ్యతను తప్పనిసరిగా తీసుకోండి. అందులో మీకు విశేషమైన లాభాలు, సంతోషాలు, ఆకస్మిక ధనప్రాప్తులు వస్తాయి. కాబట్టి రిజెక్ట్ మాత్రం చెయ్యకండి, నో అని మాత్రం చెప్పకండి. అయితే ఆదాయపరంగా చెయ్యడాన్ని అంటే మీరు డెవలప్ అవ్వడానికి చాలా చక్కని అనువైన సమయము. పెట్టుబడులు పెట్టుకుంటారా, షేర్ మార్కెట్లో పెడతారా, లేదా ఇంకెక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తారా అనే అంశాలు కనుక మీరు ఇప్పుడు ప్రణాళికలు వేసుకుని వెంటనే కనుక చేసినట్టయితే ఈ యొక్క పరిణామము మీకు ముందు ముందు కనబడుతుంది. ఎందుకంటే మీకు గురు బలంగా ఉన్నాడు, ఆ తర్వాత శుక్రుడు బలంగా ఉన్నాడు కాబట్టి ఈ ఆరు గ్రహాలు మీకు బలాన్ని ఇస్తున్నాయి. కాబట్టి దేనికి సంబంధించిన విషయాన్నైనా మీరు నెగ్లెక్ట్ చేయకండి, త్వరపడి ముందు పడి చేసుకోండి. దీనితో పాటుగా మీకు కొంతమందికి లైఫ్ టర్న్ అయ్యే సమయం వచ్చిందనమాట. ఇన్నాళ్ళు విసిగి వేసారిపోయిన వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా ఈ ముప్పై రోజుల్లో మీరు ఊహించనటువంటి రీతిలో లైఫ్ టర్న్ అవుతుంది. అప్పుడు మీరు ఆశ్చర్యపోతారు, నాకేనా జరిగింది, నేనేనా ఇట్లాగా అనే ఆశ్చర్యానికి గురి చేస్తారు మీ యొక్క ఫేవర్ చేసే ఈ గ్రహాలన్నమాట. దీనితో పాటుగా ఏంటంటే మీరు తీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకంత ఆలోచన చెయ్యండి. ఇది నాకు సెట్ అవుతుందా అవదా అని వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, కుటుంబ పరంగా కానీ ఒక నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆలోచన చేసినట్టయితే కనుక చక్కని ఫలితాలు పొందే అవకాశం ఉంది. తర్వాత దీనితో పాటుగా నిరుద్యోగస్తులకు టెంపరీ బేసిస్ మీద ఉద్యోగాలు చేసేవారికి పర్మనెంట్ అవడంతో పాటు మీరు గతంలో నిరుద్యోగులు ఏదైనా ఇంటర్వ్యూలకు వెళ్ళి మీరు వాళ్ళు ఏ విషయము చెప్పక మిమ్మల్ని డైలమాలో పెట్టేసి డార్క్లో పెట్టేసి మీరు సెలెక్ట్ అయ్యారా చెప్పరు, మీరు సెలెక్ట్ అవ్వలేదు చెప్పరు, కామ్గా ఊరుకుండిపోయే వాళ్ళకి ఇప్పుడు వారు మిమ్మల్ని పిలిచి హై ఎండ్ ప్యాకేజీతో మీ పట్ల ఫేవర్గా ఉండే అవకాశం కనపడుతోంది. నిరుద్యోగస్తులకు ఇది చాలా చక్కని శుభవార్తే కదా. సో మీకు కూడా ఫేవర్ చేస్తున్నారు. దీనితో పాటుగా కొంతమందికి జీతాలు పెరుగుతాయి. కొన్ని సంవత్సరాల నుంచి అదే ప్యాకేజీతో నడుస్తున్న వారికి అన్ఎక్స్పెక్టెడ్గా ఈ ముప్పై రోజుల్లో మీ పై అధికారులు మీ క్యాడర్ మార్చుతారు. అంటే జిఎం నుంచి ఏజిఎం నుంచి జిఎం అవ్వడము, దీనికన్నా ప హై ఎండ్ పదవులు ఏవైతే ఉంటాయో అలాగ మీరు ఉన్న స్థానం నుంచి మంచి పదవులు పొందే అవకాశంతో పాటుగా మీ సడన్గా మీ యొక్క ప్యాకేజ్ పెరుగుతుంది. మీరు ఎక్కడికైతే ట్రాన్స్ఫర్స్ అనుకుంటున్నారో అవి కూడా జరిగే అవకాశము ఈ ఆరు గ్రహాలు మీకు ఇస్తున్నాయన్నమాట. దీనితో పాటుగా వ్యాపారస్తులకు కూడా ఫేవర్ చేస్తున్నారు. ఎలా అంటే కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసిన వాళ్ళు, అరే ఈ వ్యాపారం నడుస్తుందా నడవదా, గబుక్కన స్టార్ట్ చేసేసాము ఎలాగా ఏమిటి అన్న సందిగ్ధంలో ఉన్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి విశేషమైన లాభాలు అన్ఎక్స్పెక్టెడ్గా మీరు పది రూపాయల లాభం అనుకుంటారు, కానీ వంద రూపాయల లాభం వచ్చేటట్టుగా వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు, తర్వాత పారిశ్రామిక రంగం వాళ్ళకి కూడా ఈ గ్రహాలు మీరు ఊహించని లాభాలు తెచ్చిపెడుతున్నాయి. కాబట్టి మీరు కొత్త వెంచర్లు వేసుకోవాలన్నా లేదా ఏదైనా కొత్తగా ఇందాక మొదట్లో చెప్పుకున్నట్టుగా ఏ కొత్త పని స్టార్ట్ చేయాలన్నా కానీ తప్పనిసరిగా ఈ ముప్పై రోజులు మీరు వృధా చేసుకోకండి. దీనితో పాటుగా ఇంకా అంటే పెళ్లి కాని వాళ్ళకి, సంబంధాలు వెనక్కి తప్పిపోయిన వాళ్ళు, మీరు నిరాశ పడ పడుతూ కూర్చున్నప్పుడు మేము మీ మీ అబ్బాయి కావాలి లేదా మీ అమ్మాయిని మేము చేసుకుంటాము అనే అంశాలు కూడా ఇప్పుడు మీకు అన్ఎక్స్పెక్టెడ్గా రాబోతాయన్నమాట. సంతానం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు విసిగి వేసారిపోయి ఇక మేము ఏ ప్రయత్నాలు చేయదలుచుకోలేదు అని ఊరుకుండిపోయే వాళ్ళకి కూడా, నిరాశ చెందిన వాళ్ళకి కూడా శుక్రుడు మంచి సంతానాన్ని ఇచ్చేందుకు ముందుకు వస్తున్నాడు. దీనితో పాటుగా మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే దంప దంపతులు అంటే ఇంట్లో కనుక కలతలు వచ్చో లేదా విడిపోయిన వారో దూరమైన దాంప దంపతులు ఉంటారు కదా, వారు కూడా కలిసిపోయే అవకాశం కూడా కనబడుతోందనమాట. దూరంగా ఉన్న వాళ్ళు దగ్గరైపోతారు, విడిపోయిన వాళ్ళు తిరిగి మళ్ళీ కలుసుకునే అవకాశం కూడా గోచరిస్తోంది. ఎడమొఖం పెడముఖంగా ఉన్న వాళ్ళు కూడా మనసులు మారిపోయి మేము కలిసి ఉంటాము అనుకుని కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణంతో పాటుగా బంధుమిత్రులు కూడా చాలా సంతోషంతో ఉంటారు. కొత్త బంధువులు మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. ఇలాగా ఈ ఆరు గ్రహాలు ఈ రాశిలో ఉండే వారికి మంచి ఫలితాలు చూపిస్తున్నారు. దాంతోపాటు చిన్న చిన్న కామన్ కదా, అది ఎవరికైనా కర్మను బట్టి మరి అనుభవించాలి కదా. దా అందుకని అంటే మనం చేసిన దానికి ఈ గ్రహాలు ఫలితాలు ఇస్తాయే తప్ప అవి కొత్తగా ఏమీ ఇచ్చేది కాదు. దానికి తోడు మన కృషి కూడా తప్పనిసరిగా ఉండాలి. ఆ కృషే పరిహారాలన్నమాట. ఆర్థిక పరంగా కూడా చాలా చక్కగా ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు చెప్పదగిన పరిహారము నవగ్రహ ఆలయాలు దర్శించండి. ఈ ఆరు గ్రహాలకి సంబంధించినటువంటి ప్రదక్షిణాలు చేసుకోండి. వారికి సంబంధించిన గాయత్రి నవగ్రహ నవగ్రహ గాయత్రి అనేది మనకి ఉంటాయి కాబట్టి అది ఎక్కడైనా తెలుసుకొని ఆ నవగ్రహ గాయత్రి మీకు ఏ గ్రహాలైతే ఇప్పుడు ఒకే రాశిలోకి వచ్చాయో ఆ ఆ గ్రహాల యొక్క నవగ్రహ స్తోత్ర పారాయణ చేసుకోండి. దీనితో పాటుగా ప్రతి ఆదివారము, ప్రతి గురువారము, ప్రతి శనివారము, శుక్రవారము ఈ నాలుగు వారాలు, ఈ నెలలో వచ్చే నాలుగు వారాలు మీరు ఆలయ సందర్శనం చేసుకోండి. చిన్న చిన్న పరిహారాలు పాటించుకోండి. ఆ గ్రహాల యొక్క స్తోత్ర పారాయణ తప్పనిసరిగా చేసుకోండి. మంచి జరిగిన వారు గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. చిన్న చిన్న ఫలితాలు, చెడు ఫలితాలు వచ్చిన వాళ్ళు పరిహారంగా నిమిత్తంగా వాళ్ళని సాటిస్ఫై చేసుకోండి. ఇవి ఈ రాశి వారికి చెప్పదగిన గోచార ఫలితాలు. నమస్తే.